Hi everyone, sleep enhance అనమాట. సో స్లీప్ enhance వచ్చేసి కొత్తగా నిన్నే లాంచ్ అయింది. సో మీరు దీన్ని యూజ్ చేసే ముందు ఇలా షేక్ చేయండి. ఇది వచ్చేసి మనకి బెటర్ స్లీప్ కోసం అనమాట, బెస్ట్ స్లీప్ కోసం కూడా. సో మీరు నిద్రపోవడానికి 1 అవర్ ముందు హాట్ వాటర్ కావచ్చు, కోల్డ్ వాటర్ కావచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. అయితే ఇది పౌడర్ ఫామ్లో ఉంది. మనం ఇలా షేక్ చేసిన తర్వాత సో కంప్లీట్గా కుంకుమ పువ్వు అండి, సాఫ్రాన్తో చేసింది. అండ్ ఫ్లేవర్ వచ్చేసి హైబిస్కస్ అనమాట, మన మందార పువ్వు ఫ్లేవరు. ఈ స్పూన్ ఉంది కదా, సేమ్ మనకి ఎఫ్రెష్ స్పూనే అనమాట. సో ఈ స్పూన్తో 2 స్పూన్స్ మనకి కంప్లీట్గా బాటిల్లో 30 గ్రామ్స్ వస్తుంది. అయితే ఇలా మీరు 2 స్పూన్స్ కనుక తీసుకున్నట్లయితే 1 గ్రామ్ అవుతుందన్నమాట. ఎవ్రీడే 1 గ్రామ్ మనం తీసుకోవాలి. దీన్ని నైట్ వర్క్స్లో మిక్స్ చేయొచ్చు, కానీ ఎఫ్రెష్లో మిక్స్ చేయకూడదు. మీరు వాటర్ నార్మల్ వాటర్ కావచ్చు, హాట్ వాటర్ కావచ్చు, ఎలా అయినా అయితే తీసుకోవచ్చు. బట్ బాగా గుర్తుపెట్టుకోండి, షేక్ చేసిన తర్వాత తీసుకోవాలన్నమాట. దీనిలో ఉన్న కుంకుమ పువ్వు మెయిన్ మన స్ట్రెస్ని తగ్గించి మూడ్ని సెట్ చేస్తుందన్నమాట. సో కంప్లీట్గా స్లీప్ ఎన్హాన్స్తో పాటు మీరు ఎవ్రీడే మినిమం ఒక 20 మినిట్స్ వర్కౌట్, కొంచెం డైట్లో చేంజెస్ తీసుకోండి. సో మీ అందరికీ తెలిసిందే, నిద్ర లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎంత డైట్ చేసినా వెయిట్ తగ్గరు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, వెయిట్ పెరుగుతారు. అండ్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే స్ట్రెస్ వల్ల నిద్ర రాదు, నిద్ర లేకపోవడం వల్ల ఇంకా స్ట్రెస్ పెరుగుతుంది. సో స్లీప్ అనేది వాటర్ ఎంత ఇంపార్టెంట్.